ఒక అబ్బాయి నిన్ను ప్రాణంగా ప్రేమిస్తే నీకోసం ఏదైనా చేస్తారు. ఇలాంటి అబ్బాయిని పెళ్లి చేసుకోవాలంటే ఏంతో అదృష్టం ఉండాలి ఆ అమ్మాయిలకు. నిన్ను ప్రాణంగా ప్రేమించే అబ్బాయి నీకోసం ఎంత కష్టమైన పడతాడు, నీకోసం ఎంత దూరమైనా వెళతాడు. నువ్వు ఎంతగా విసుగుస్తున్నా, నువ్వు ఎంతగా దూరం పెడుతున్నా కూడా మరి నీ దగ్గరకి వస్తున్నాడు అంటే అర్థం చేసుకోండి, నువ్వు అంటే అబ్బాయికి ఎంత ఇష్టం ఉందో అని. అవసరం అనుకుంటే నీకోసం తన వాళ్ళని అయినా వదిలేసుకుంటాడు, నీ ప్రేమ కోసం ఏమైనా చేస్తాడు. నువ్వే ప్రపంచం అనుకునే అబ్బాయిని ఎప్పటికి కూడా దూరం చేసుకోకండి. నువ్వు ప్రాణం అనుకోనే అబ్బాయి నీకు జీవితాంతం తోడుగా ఉంటాడు. నీ ప్రతి కష్టంలో నీకు తోడుగా ఉండేవాడిని, బాగా చూసుకునే వాడిని వదులుకోకండి. నీ కష్టాన్ని తన కష్టంగా భావించి నీకు ధైర్యం చెప్పేవాడిని ఎప్పుడూ దూరం పెట్టకండి.
నీ ఆనందాన్ని తన సంతోషం అనుకోని అబ్బాయిని, నీకు ప్రతి అడుగులో తోడుగా ఉండే అబ్బాయిని ఎప్పుడు బాధపెట్టకండి. నీ మనసు బాగులేనప్పుడు నీకు ధైర్యం చెప్పి నిన్ను ఓదార్చాలి. నీ కళ్లలో నీరు చూస్తే తన కళ్లలో నీరు రావాలి. నీ మోహంలో ఆనందం చూస్తే తన పెదవులపై చిరునవ్వు రావాలి. నువ్వు ఓడిపోయినప్పుడు నిన్ను దగ్గరకి తీసుకుని నిన్ను ఓదార్చాలి. ఇలాంటి అబ్బాయి నీ జీవితంలోకి రావాలంటే నీకు అదృష్టం ఉండాలి. ఒక స్నేహితుడిలా నీతో మాట్లాడే అబ్బాయి, ఒక తల్లిలా ప్రేమగా పలరించే అబ్బాయి, కష్టంలో తండ్రిలాగా ధైర్యం చెప్పేవాడు,
తనకు వచ్చే భార్యను బాగా చూసుకుంటాడు.
ఇలాంటి అబ్బాయి నీకోసం అవసరమైతే ఏ పనైనా, ఏలాంటి పనైనా చేస్తాడు. నీ మీద ఆకాశమంత ప్రేమను చూపిస్తాడు, నువ్వు ప్రాణం అనుకోని బ్రతుకుతాడు. కొంతమంది అమ్మాయిలు ఇలాంటి స్వచ్ఛమైన ప్రేమను తమ స్వార్థం కోసం వాడుకుంటూ అబ్బాయిలను మోసం చేస్తున్నారు. దీనివల్ల నిజాయితీగా ప్రేమిస్తున్న అమ్మాయిలకు కూడా చెడ్డ పేరు వస్తుంది.
ఇలాంటి మోసం చేసే కొంతమంది అమ్మాయిల వల్ల అందరికి చెడ్డ పేరు వస్తుంది. ఇంతగా ప్రేమించే అబ్బాయి దొరకాలి అంటే ఏ అమ్మాయికైనా అదృష్టం ఉండాలి, తలరాతలో రాసి పెట్టి ఉండాలి. ఇలాంటి అబ్బాయిని ఎవరు కూడా ఎప్పుడు దూరం చేసుకోకండి. ఇలాంటి అబ్బాయిని బాధపెట్టి మోసం చేసే అమ్మాయి చాలా దురదృష్టవంతురాలు అవుతుంది.